మైనారిటీల పైన ఎప్పుడూ ప్రత్యేకమైన ప్రేమ పెట్టాం. ఇటీవల కాలంలో మీరు ఒకసారి చూస్తే మొట్టమొదటిసారిగా దుల్హాన్ ఎవరు తీసుకొచ్చారు? దుల్హాను ఎవరిచ్చారు? దుల్హాను ఇప్పుడు వస్తా ఉందా మీకు? పెట్టాడు కదా బొక్క. ఇస్తాడా ఈ ముఖ్యమంత్రి? ఇవ్వడు. దోచుకోవడమే తప్ప, దాచుకోవడమే తప్ప తిరిగి ఇచ్చే నైజం ఈ ముఖ్యమంత్రికి లేనే లేదు. ఇంకో పక్కన నిన్న మొన్న అన్ని మీరు ఫైట్ చేసి ఆయన కొత్తగా ఒకటి తీసుకొచ్చాడు తమిళ్ళు, కొన్ని ఆంక్షలు పెట్టాడు. పెట్టాడా లేదా? ఏమి ఆంక్షలు పెట్టాడు చూసారా మీరు? 10వ తరగతి పాస్ గా చదవాలి, 10,000 ఆదాయం కంటే తక్కువ ఉండాలి, కారు ఉండడానికి వీలు లేదు, మోటార్ బైక్ కూడా ఉండడానికి వీలు లేదు, కడాల సైకిల్ కూడా ఉంటే ఇవ్వడేమో. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే సైకిల్ కాబట్టి ఆ కోపంతో అది కూడా రాదు. ఇంకో పక్క 300 యూనిట్లు కరెంటు కాలిస్తే దుల్హాన్ గోయిందా, అవునా కాదా? ఇంకో పక్కన వధూవరులు ఇక్కడే ఉండాలి, నువ్వు ఎక్కడన్నా పక్క జిల్లాలో పెళ్లి చేసుకున్నా దుల్హాన్ లేదు. నేను పెట్టానా ఇలాంటి ఆంక్షలు? నేను చేశానా ఇలాంటి పనులు? అది మైనారిటీలకు మీ మీద ఉంటే తెలుగుదేశం పార్టీకి ప్రేమ, అభిమానం, అవునా కాదా?